హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. గమనించారా? బాండలు మార్చాను, కొత్తది తెచ్చుకున్నాను బాండలి. స్టీల్ బాండలు తెచ్చుకున్నానండి. అంటే అల్యూమినియం వాడొద్దు అంటున్నారుగా, అందుకనేసి స్టీల్ తెచ్చుకున్నాను. కాస్త పొయ్యి దగ్గర జాగ్రత్తగా ఉండి మాడిపోకుండా చూసుకోవాలి, స్టీల్ కాబట్టి. పెట్టాను, వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను అన్నమాట. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా మీరందరూ? యూట్యూబ్ ఫ్రెండ్స్ని అడుగుతున్నా, బయట ఫ్రెండ్స్ని అడుగుతున్నా, అందరు ఎలా ఉన్నారు? మీ ఫ్యామిలీ, మీ పిల్లలు అందరూ బాగుండాలని మనసారా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. ఆయిల్ వేసాను. ఆయిల్ మరిగాక ఆవాలు వేసాను. ఆవాలు చిట్టుపట్లు ఆడనిచ్చి ఉల్లిపాయ, ఇవి కొంచెం పెద్ద ఆవాలండి. ఇటు సైడు సన్న ఆవాలు దొరకవు. అది చూడండి, అంత పొగలు వస్తున్నా చిటపట్లు ఆడట్లేదు అవి. మరి చల్లగా ఉంది కదా వాతావరణం, అందుకనా లేకపోతే పెద్ద ఆవాలు వేగడానికి కొంచెం టైం పడుతుంది. విజయవాడలో అయితే సన్న ఆవాలు వేయంగానే చిటపట్లు ఆడిపోతాయి, అదన్నమాట. అయితే కింద వచ్చి రాగి ఉందండి బాండలకి, అందుకని కొంచెం హీటు బాగా లిమిట్గా తగులుతుంది. ఉల్లిపాయ మగ్గిన తర్వాత అండి టమాటా వేసుకోవాలి. టమాటా మగ్గిన తర్వాత సాల్ట్ కొంచెం వేసుకొని మూత పెట్టేసుకోవాలి. చెప్పండి ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు మీరు అందరూ? ఏం వంటలు, ఏం కర్రీస్ చేసుకున్నారు, టిఫిన్లు ఏం చేశారు, ఏమేమి వర్కులు చేస్తున్నారు ఇంట్లో? జెంట్స్ అంతా జాబులకి వెళ్ళిన తర్వాత లేడీస్ ఖాళీగా ఉంటారు కదా, వాళ్ళందరూ ఏమేమి పనులు చేస్తున్నారు? అంటే బిజినెస్ ఉండేవాళ్ళు బిజినెస్ చేస్తారు, ఖాళీగా ఉండేవాళ్ళు ఏం చేస్తున్నారు? నా యూట్యూబ్ ఫ్రెండ్స్ని అడుగుతున్నా. అనురాధ సిస్టర్ గారు ఏమయ్యారో తెలీదు, ఆవిడ నోటిఫికేషన్ కూడా నాకు రావట్లేదు. ఒకసారి కామెంట్ పెడితే నేను మళ్ళీ సబ్ చేసుకొని లైక్ కొడతాను. చాలా రోజులైంది అనురాధ సిస్టర్ని కలిసి. జనవరి 1 అప్పుడో ఎప్పుడో కలిశాను. అరుణ సిస్టర్ అయితే కలుస్తుంది, ఇంకా ఆల్మోస్ట్ వాళ్ళు అందరూ కలుస్తున్నారు. అమ్మ బంగారం, సిహెచ్ చెల్లి వీళ్ళిద్దరు కూడా కలవట్లేదు. కామెంట్లలో కూడా కలవట్లేదు, లైకుల్లో కూడా కలవట్లేదు. వాళ్ళు మరి బిజీగా ఉన్నారో ఏమో. అమ్మ బంగారం అయితే అస్సలే లేదు, చాలా రోజులైంది అమ్మ బంగారం కలిసి. ఒకసారి వీడియో చూస్తే మళ్ళీ నాకు నా వీడియో కింద కామెంట్ పెడితే అమ్ము బంగారాన్ని మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకొని నేను లైక్ ఇస్తాను. కారం, పసుపు, ఉప్పు, టమాటా మగ్గిన తర్వాత ఉప్పు కాదండి, కారం, పసుపు, ధనియా పౌడర్ వేసేసి మనకు నలుగురు కూర అండి ఇది. నాకును మా వారికి, మా తమ్ముడికి, మా పిన్నికి. ఆవిడకి టైఫాయిడ్, వంట చేయలేదు పాపం, చాలా ఫీవర్గా ఉంది, అందుకని కూరలు పంపిస్తున్నాను. లాస్టులో తుక్కు తుక్కు అంటే ఒక్కలు ఉంటాయండి, చెక్క, చింత చెక్క, అది కూరలో పడిందంటే కూర పోతుంది, మనకు నోటికి తగిలితే ఇంకా అస్సలు తినబుద్ధి కాదు. అది మాత్రం పడకుండా పులుసు కూరలలో చాలా జాగ్రత్తగా వడగట్టాలి. అదండి సంగతి. తర్వాత ఒకసారి నా నోటిఫికేషన్ కాదు కానీ మీ నోటిఫికేషన్స్ నాకు రాలేదని అంటే ఎవరెవరివి అమ్ము బంగారానికి రావట్లేదు, సిహెచ్ చెల్లిది రావట్లేదు, అనురాధ సిస్టర్ది రావట్లేదు. ఒకసారి వాళ్ళు కూడా మళ్ళీ ఒకసారి నాకు నా వీడియో కింద కామెంట్ పెట్టారంటే నేను మళ్ళీ ఒకసారి సబ్ చేసుకుంటాను. రెండోసారి చెప్తున్నాను, నా వీడియో అయితే చూస్తే మాత్రం ఆ పని చేయండి. అనురాధ సిస్టర్ది అంటే నాకు రెగ్యులర్గా వస్తుంది, ఏమైందో ఏమో మరి రావట్లేదు. అది కారం, పులుసు, ఉప్పు, వాటరు ఇవన్నీ కొంచెం పలసగా ఉండాలండి ఈ కర్రీ. ఎందుకంటే అది మసాలా గారెలు వేసిన తర్వాత బాగా వాటర్ లాగేసుకుని చిన్న గారె వేసినా కూడా ఇంత ఇంత వస్తుంది అన్నమాట ఒక్కొక్క గారె. అందుకనేసి అవి వాటర్ కొంచెం పలసగా వేసుకొని చేసుకోవాలండి. అయిగోండి నేను ఆరే వేస్తున్నాను, అంటే అనుకోలేదు, టిఫిన్కి అని తెచ్చాను అవి. ఇంకా సరే పులుసు చేసుకుందాము బాగుంటుంది, కర్రీ వండుకుందాం అనేసి డ్రాప్ చేశాను. టిఫిన్ అయితే అదేంటి మినపగారెలు తెచ్చుకొని తినేసాము, బయటే తెచ్చుకున్నాము ఈరోజు ఇడ్లీ. అదండి అన్నీ ఒకసారి తిప్పేసుకొని ఇంకొక 1 or 2 minutes ఉడికించేసుకొని దించేసుకోవడమే. పోపు అంతా చూడండి ఒక పక్కకి వెళ్ళిపోతుంది, బాండలు వెడల్పు అయిపోయినట్టుంది, వెళ్ళిపోతుంది. కర్రీ నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఎలా ఉందో టేస్ట్. ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి. అక్క వండుకున్నాం అక్క, చాలా బాగుంది అక్క, చేపల కూరే గుర్తొస్తుందండి. మసాలా గారెలు పులుసు చేస్తే ఫిష్ కర్రీ పులుసు, నెల్లూరు చేపల పులుసు చేస్తారు చూడండి, అలా ఉంటుంది. కాకపోతే దీనిలో ఒక ఇదేంటంటే వెల్లుల్లిపాయ ముందుగా వేయకూడదు, జీలకర్ర లేదు నా దగ్గర అందుకని జీలకర్ర చూపిలేదు మీకు. వెల్లుల్లిపాయ ముందుగా వేయకూడదు, పచ్చి వెల్లుల్లిపాయ మూడు పక్కల మూడు చిన్నవి వేసేసి స్టవ్ కట్టేసి మూత పెట్టేయడమే.
అప్పుడు స్మెల్ టేస్ట్ సూపర్. అది ఇంకా కొంచెం ఆరితే ఇంకా కొంచెం గుజ్జు అయిపోతుంది curry. Super duper tasty tasty curry అండి. మీరు కూడా ఒకసారి చేసుకొని నాకు కామెంట్ పెట్టండి. అదండి స్ట్రక్చర్ లాస్ట్. అది వీడియో నచ్చితే like please, subscribe. Thank you very much అండి.